Welcome to A nine T V. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రైస్ మిల్లర్లకు అండగా ఉంటుందని రాష్ట్ర విద్యుత్ మరియు ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో ప్రకాశం జిల్లా రైస్ మిల్లర్స్ వెల్ఫేర్ సొసైటీ వారి భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో A P maritime board chairman Damacharla Satya, S N Padu M L A Vijay కుమార్లతో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైస్ మిల్లర్లు కోరిన న్యాయపరమైన డిమాండ్లను ముఖ్యమంత్రి చంద్రబాబు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ప్రిన్సిపల్ సెక్రటరీలతో మాట్లాడతానని అన్నారు. ఈ సందర్భంగా మంత్రి Gottipati Ravikumar, A P maritime board chairman Damacharla Satya, S N Padu M L A Vijay కుమార్లను ప్రకాశం జిల్లా రైస్ మిల్లర్స్ వెల్ఫేర్ సొసైటీ నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గుమ్మడి శ్రీనివాసరావు, వల్లూరి సూర్యప్రకాశ్రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి రావి శ్రీనివాసరావుతో పాటు పలు జిల్లాలకు చెందిన నాయకులు పాల్గొన్నారు.
సార్ ముగ్గురు పట్టుకోండి సార్ ఒకసారి. పట్టుకో పట్టుకో, గట్టిగా పట్టుకో. టిఫిన్ చేయాలా?
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. అయ్యా మీరు కూడా.
దయచేసి అందరూ మిత్రులందరూ సహకరిస్తే కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి
దీనికి
మీ రాకతో పులకించింది ఈ నేల, మిమ్మల్ని గౌరవించుకుంటున్నాం ఈ వేళ.
అన్నా సార్, సార్ ఇది జరగండి సార్. సార్ సార్ బకెట్ చెప్పండి సార్. అన్నా కొంచెం రారా బాగుంటుంది అన్నా.
అంటే మనం అడిగిన కోరికలన్నీ ఎమ్మటెమ్మటే తీరుస్తూ ఉన్నారు కదా మన ముఖ్యమంత్రి గారు ఏ విషయంలో. కాబట్టి సార్ ఇప్పుడు మీకు మా మనవి ఏంటంటే
ఈ ఒంగోలుగా తెచ్చారు మరి నేము, మీలో ఉంది అటువంటి కొత్త స్కీము, మిమ్మల్ని ఆహ్వానించడం మా టీము, మేమంతా ఉంటాం మీ టీము, మీరే సార్ ఉన్నారు కాము.
సార్ అటుకోండి సార్, అటే అటు వెళ్ళండి.
కట్టా గారికి స్వాగతం, సుస్వాగతం.
కొంచెం వెనక్కున్నాను సార్ గురుగారు, కొంచెం వెనక్కున్నాను. ఒక్క నిమిషం సార్.
చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులు పెద్దలు.
రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్రైవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాణి సంజయన్ను ఇంద్రయేణ మదీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిప్రవన్.
సార్ ఇటు జరగండి సార్, దగ్గరగా దగ్గరగా.
ఇంకొక రండి.
కరతాళ ధ్వనులతో స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాము.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి ఒకసారి. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. అయ్యా అయ్యా
రెండు ముప్పై ఐదు
దాటిపోయి ముప్పై ఐదు వెళ్ళిపోయాం కదా.
ముప్పై ఐదు లక్షలు అయినా కానీ చాలదు కదండి. పక్కన తెలంగాణ వచ్చి
ముప్పై ఐదు లక్షల టన్నుల పైన కొన్నాం ఇప్పుడు.
అవునండి కొన్నాం కానీ మన
కొని కొనటమే కాదు, ఇప్పుడు దాదాపు ఇరవై నాలుగు గంటల్లో దాదాపు చేతైనంత వరకు మొత్తం పేమెంట్లు కూడా చేయటం జరుగుతుంది అనమాట.
ఇరవై ఐదారు గంటలు కూడా వచ్చేసింది,
ఇప్పుడు పాత బకాయిలు కూడా మనం పదహారు వందలు పదిహేడు వందల కోట్ల రూపాయల పాత బకాయిలు కూడా చెల్లించాం.
చెల్లించాం.
అది
అయితే మా మా కోరిక ఏంటంటే
అన్న కొంచెం రారా బాగుంటుంది అన్నా. సార్ బొకేట్ చెప్పండి సార్. అన్నా సార్ సార్ ఇది తిరగండి సార్. సార్
నేనే ఒకరు చెప్తే పోయా.
కొంచెం వెనక్కున్నాను సార్, గురుగారు కొంచెం వెనక్కున్నాను. ఒక్క నిమిషం సార్.
కరతాళ ధ్వనులతో స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాము.
రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్రైవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాణి సంజయన్ను ఇంద్రయేణ మదీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిప్రవన్.
సార్ ఇటు తిరగండి సార్, దగ్గరగా దగ్గరగా.
ఇంకొక దాన్ని
డ్రైయేజీ మరి మిగతా మిగతా డబ్బులు కూడా మనకు తెలవకుండానే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన అకౌంట్లో పడిపోయినాయి. ఇంకొక మేలు ఏంటంటే రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీకి ఐదు గంటల్లో, నాలుగు గంటల్లో, మూడు గంటల్లో కూడా రైతులు పేమెంట్ వేయడం వలన ధాన్యం ఫస్ట్ ఫస్ట్ టైము ప్రైవేట్ వ్యాపారస్తులు కాకుండా వట్టి గవర్నమెంట్కే మేము ఇద్దాం ధాన్యం, గవర్నమెంట్కే అమ్ముదాం అనే ఒక ఆలోచన రావడం అనేది కూడా ఇది చాలా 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 అవసరమైన విషయం. అయితే సార్ తమరికి చెప్పని చెప్పక తప్పదు. చిన్న ఇబ్బంది ఏంటంటే తెలంగాణ అనే జిల్లా చిన్న జిల్లా. మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తొంభై ఏడులో మేము మా దగ్గరికి వచ్చాళ్ళు ఒక పదివేల టన్ను అన్న టార్గెట్ ఇవ్వండి, ఐదు వేల టన్ను అన్న టార్గెట్ ఇవ్వండి అనే పరిస్థితి నుంచి ఎనభై లక్షల టన్నులు ప్రొక్యూర్మెంట్ ఆడ్ చేస్తే మన పెద్ద అన్నపూర్ణైన ఆంధ్రప్రదేశ్ ముప్పై రెండు లక్షల టన్నులే మనం ప్రొక్యూర్ చేస్తూ ఉన్నాం. మా మనవి మీకు ఏంటంటే ఈ ముప్పై రెండు లక్షల టన్నులు లోకల్ మనకు సరిపోతాయి. మా కోరిక ఏంటంటే కనీసం మన స్టేట్ని కోటి టన్నులు టార్గెట్ చేసేటట్టు వాడు ఛత్తీస్గఢ్ కూడా అరవై డెబ్బై.
అన్నా కొంచెం బుద్ధికి రండి. సీనన్నా ఇక్కడ చూడు సార్.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి ఒకసారి. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
అయ్యా అయ్యా.
వచ్చారు కనుక ముఖ్యంగా మనకి బర్నింగ్ ఇష్యూ మన ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ చెప్పున్నారు. కరెంటు ఇప్పుడు గత ప్రభుత్వంలో హండ్రెడ్ హెచ్పి నుంచి నూట యాభై హెచ్పి వరకు ఎల్టీ చేసుకొచ్చారు. అప్పుడే నూట యాభై నుంచి రెండు వందలు మనం అడగడం జరిగింది. అడిగితే ఏ రాష్ట్రంలోనే లేదు, రెండు వందల హెచ్పి ఎల్టీలో లేదని చెప్పి నూట యాభై హెచ్పి ఎల్టీ వరకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మరి రెండు వందల హెచ్పి కూడా నిజంగా చెప్పాలంటే ఎలా ఇండస్ట్రీ అంతా పెరిగింది. సార్టెక్స్ మిషన్లు కానీ డ్రైర్లు కానీ మత్స్య ధాన్యాన్ని డ్రైర్లు కానీ వేయాలంటే మినిమం టూ హండ్రెడ్ హెచ్పి వరకు మనకి పవర్ అవసరం ఉంటుంది. మరి ఎల్టీలో చేయడం కుదరకపోతే కనుక ఇంకో సోర్స్ ఏంటంటే ఆ టూ హండ్రెడ్ హెచ్పి వరకు మాకు టూ హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ హెచ్పి వరకు కానీ పవర్ ఇచ్చి ఎండీ ఛార్జెస్ లేకుండా ఉంచితే మరి ఆ మినిమం ఛార్జెస్ కట్టుకుని ఇదివరకు ఎల్టీలో ఏ ఛార్జెస్ కట్టారో అదే ఛార్జెస్ కట్టి ఎండీ ఛార్జెస్ తీసేస్తే కనుక మనకి ఇండస్ట్రీకి మంచి ఉపయోగం ఉంటుందని చెప్పి మంత్రివారు ఆదర్శ ఆ కోణంలో కూడా ఆలోచించి పనిచేయాలని చెప్పి వారిని విన్నవించుకోవడం జరుగుతుంది సార్. Thank you sir. నమస్కారం సార్.
అలానే మరో ముఖ్య అతిథిగా చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైనా ప్రతి ఒక్క అన్ని వర్గాల ప్రజలను ఆదుకున్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు, వచ్చి ఏడు ఏడు నెలల్లోనే పాత బకాయిలు మొత్తం మేము ఈ ప్రభుత్వం మీకు అన్ని ఇవ్వడం జరిగింది. అలాగే స్టోరేజ్ ఛార్జీలు మొత్తం ఇవ్వడం జరిగింది. ఏదైనా కానీ ప్రతి ఒక్క కార్యక్రమం తీసుకున్నా చిత్తశుద్ధిగా చేయడం ఈ కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యం. అలాగే మీరందరూ ముందుకొచ్చి ఈ యొక్క అసోసియేషన్ హాల్ ఇంత బాగా నీట్గా ఆర్గనైజ్ చేసుకొని దీన్ని ముప్పై సంవత్సరాల క్రితం ఉన్న హాల్ కంటే ఇప్పుడు దాన్ని బాగా కొన్ని కోటి రూపాయలు ఖర్చు పెట్టి చాలా నీట్గా చేసుకొని ఒక ప్రకాశం జిల్లాలో మీ అందరికీ ఒక మంచి ప్లేస్ మాట్లాడుకోవడానికి ఉన్నందుకు ఈ అసోసియేషన్ కష్టపడి మీరు ఇంత మంచి నిర్మించుకున్న ఈ అసోసియేషన్ ఇంకా బాగా అభివృద్ధి చెందాలని, మీకు ఏ కష్టం వచ్చినా మంత్రిగా రవికుమార్ గారు కానీ వేదిక మీద ప్రభుత్వం తరపున మాట్లాడటానికి మేము అందరం కూడా మీకు సిద్ధంగా ఉన్నాం. మేము పని చేయడానికి ఇక్కడ ఎటువంటి రాజీ లేకుండా పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి అవకాశం కల్పించిన ఈ అసోసియేషన్ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరి అందరూ కూడా చెప్పారు ఇప్పుడు దాకా మాకున్న సమస్యలు టార్గెట్ గురించి కానీ ఎలక్ట్రిసిటీ అన్నీ కూడా చెప్పారు. ఇవన్నీ ఒక ఎత్తు సార్, మీకు చెప్పగలం కానీ మీకు అంతా అవగాహన ఉంటుంది.
ప్రతి ఇండస్ట్రీ ఒక జిల్లాలో వస్తూ ఉంటుంది. అంటే గుంటూరు జిల్లాకు వచ్చి పత్తి మిల్లులో, లేదా మార్ ప్రకాశం జిల్లా మార్టూరుకు వచ్చేటప్పుడు గ్రానైట్లు, ఇంకో దగ్గర ఆక్వా పరిశ్రమ ఇలా వస్తూ ఉంటుంది. కానీ ప్రతి మండల స్థాయిలోనూ, ప్రతి తాలూకా స్థాయిలో, ప్రతి సిటీ పరిధిలో అన్నిటికీ రైస్ మిల్ అనేది కామన్గా ఉంటుంది ఈ యొక్క రాష్ట్రంలో. మీరు ఏ గ్రామానికన్నా పోండి, ఎంట్రన్స్లో ఒక మినిమం ఒక చిన్న మిల్లు ఉంటుంది. దాని తర్వాత మండల కేంద్రంకి వచ్చాడు పెద్ద రైస్ మిల్లు. ఈరోజు ఎక్స్పోర్ట్ అవకాశాలు అది కృష్ణపట్నం పోర్టు ద్వారా జరుగుతూ ఉండింది, ఆగిపోయింది. మరి ఆల్టర్నేట్గా మీ ద్వారా ఏదన్నా ఒక ప్లాట్ఫామ్ మీద ఎక్స్పోర్ట్ విషయం వస్తున్నప్పుడు కంపల్సరీ మళ్ళీ కృష్ణపట్నం పోర్టు ద్వారా రైస్ ఎక్స్పోర్ట్ చేసేదానికి ప్రయత్నించాలి. ఎందుకంటే మీరు పవర్ మినిస్టర్ కాబట్టి, మీరు ఎలా క్యాబినెట్లో సబ్ కమిటీలు అన్నింటిలో ఉంటారు కాబట్టి చేయాలి. అలాగే రామాయపట్నం పోర్టు తయారవుతుంది. మరి అది వస్తే ప్రకాశం జిల్లా ఈ ప్రాంతం అంతా కూడా విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసే రైసు అవకాశాలు ఉంటాయి. మాకు గుమ్మడి వెంకటేశ్వర గారు ట్రై చేస్తున్నారు విదేశాలకి, డైరెక్ట్గా కూడా ప్రభుత్వంతో మాట్లాడుతున్నారు. మరి అలాగే ఈ సందర్భంగా ఇంకో విషయం ఏంటంటే సార్, ఇంకో విషయం, ఇంత పెద్ద ఇండస్ట్రీకి మాకు రేపు రాజధానిలో ఒక
రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే సంతనూతలపాడు అసెంబ్లీ నియోజకవర్గ శాసనసభ్యులు బిఎస్ విజయకుమార్ గారు, అలాగే maritime maritime board chairman Damacharla Satya గారు, అలాగే Andhra Pradesh rice mill association secretary Suribabu గారు, ట్రెజరర్ రంగయ్యనాయుడు గారు, అలాగే పెద్దలు మన ప్రకాశం జిల్లా సెక్రటరీ రెడ్డి గారు, మినిస్టర్ గారి దగ్గరికి మేము మొదటి రోజున వారు వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మర్యాదపూర్వకంగా మనం ఇల్లు కలవడం జరిగింది. అప్పుడు ఈ ఈ స్టార్టప్ గురించి చెప్పడం జరిగింది. వారు మరి ఏం చేశారో మనకు తెలియదు, కానీ మొత్తం మీద వంద కోట్ల రూపాయలు రాష్ట్ర రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ చెప్పడం జరిగింది. వారు మరి ఏం చేశారో మనకు తెలియదు, కానీ మొత్తం మీద వంద కోట్ల రూపాయలు రాష్ట్ర రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీకి మనకు తెలవకుండా వచ్చి మన అకౌంట్లో డబ్బులు పడిపోయినాయి. దానికి సభాముఖంగా మీరు అందరూ లేచి నుంచుని ఒకసారి రైస్ మిల్లర్స్ అందరూ లేచి నుంచుని సభాముఖంగా వారికి మనం కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం మనకుంది. లేదండి, ఎందుకంటే చేసిన వాళ్ళు మనం మర్చిపోకూడదు. తర్వాత రెండో విషయం ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు జరిగిన మేలు మూడు వందల అరవై కోట్లు సుమారు నాలుగు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఉన్న డబ్బుల్ని వినపడుతుందా? వినపడలేదా? ఇప్పుడు వినపడుతుందా? ఇది.
పునర్నిర్మించి బాగా కట్టిన సందర్భంగా ఇక్కడ విచ్చేసిన విద్యుత్ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు గొట్టిపాటి రవి గారు, అదేవిధంగా maritime board chairman Damacharla Satya గారు, దాని తర్వాత ఆల్ ఇండియా రైస్ మిల్లో state rice millers president Gummadi Venkateswararao గారు, దాని తర్వాత మన ఆంధ్రప్రదేశ్ సారీ ఏపీ రైస్ మిల్లర్ మన ఆంధ్రప్రదేశ్ సారీ ప్రకాశం రైస్ మిల్లర్ శ్రీనివాసరావు గారు, దాని తర్వాత సూరిబాబు గారు, ఇతర ఇక్కడ విచ్చేసిన రైస్ మిల్లర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం ఎంతో ఇబ్బందులు ఉన్నా కానీ, ఈ రైస్ మిల్లర్స్ రైస్ విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నా కానీ, ఈరోజు రాష్ట్రం వచ్చిన తర్వాత ఎన్నో మంచి పనులు చేసిన విషయం మనందరికీ తెలుసు. ఈరోజు ఇందాక చెప్పినట్టు ఆల్మోస్ట్ ఒక thirty two lakh metric tons ఆంధ్రప్రదేశ్లో ప్రొక్యూర్మెంట్ అయింది. అదే కాకుండా ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు కూడా వేయటం చాలా మంచి విషయం. మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, రైస్ ఇండస్ట్రీ బాగుంటే మామూలుగా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ బాగున్నట్టు. ఎందుకంటే మిల్లర్స్ దగ్గర నుంచి, ఫార్మర్స్ దగ్గర నుంచి రైస్ కొనుక్కుంటారు. రైస్ కొనిన తర్వాత రైస్ మిల్లింగ్ చేస్తారు. రైస్ మిల్లింగ్లో ప్రొక్యూర్మెంట్ అయిన తర్వాత ఈ పీటీఎస్ సిస్టంలో కూడా కొన్ని రైస్ మిల్ ఉపయోగిస్తారు. ఇవన్నీ పర్ఫెక్ట్గా జరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా ఆంధ్ర రాష్ట్రం ఆ స్టేట్ బ్రహ్మాండంగా ఉన్నట్టు లెక్క. సో ఈరోజు వచ్చిన వెంటనే మన మంత్రివర్యులు సీఎం గారు కూడా అనేక మంచి పనులు మీ రైస్ మిల్లర్స్కి చేశారు. రాబోయే కాలంలో ఇందాక ప్రెసిడెంట్ గారు కూడా అనేక విషయాలు చెప్పారు. ఏంటంటే ఒక సెవెంటీ ల్యాక్ మెట్రిక్ టన్స్కి ప్రొక్యూర్మెంట్ ఇంక్రీజ్ చేయాలని, అదేవిధంగా సోలార్ ప్యానల్స్ ఇస్తే వాళ్ళకి ఇంకా గిట్టుబాటు అవుతుందని, దాని తర్వాత టూ హండ్రెడ్ హెచ్పికి ఇవన్నీ ఇవన్నీ కూడా రాబోయే కాలంలో వీలుంటే ఖచ్చితంగా ప్రభుత్వం స్పందిస్తుందని, ఎందుకంటే ఇది ఫార్మర్స్ ప్రభుత్వం ఖచ్చితంగా స్పందిస్తుందని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ నమస్కారం.
కొంతమేర ఇబ్బంది లేకుండా ఉంటే ఫ్యాక్టరీస్ కూడా ఇంకా ఇబ్బంది లేకుండా నడుస్తునే దానికోసం మన వాళ్ళు అడిగారు, అది కూడా తప్పకుండా చేస్తాను. ఇందాక వన్ ఫిఫ్టీ హెచ్పి నుంచి టూ హండ్రెడ్ హెచ్పి దాకా మన ఎల్టీ కింద తీసుకుంటే కొంతమేర మేలు జరిగిద్దని చెప్పి చెప్పారు. ఇది మొన్న నేను వెస్ట్ గోదావరి జిల్లా వచ్చినప్పుడు రొయ్యల వ్యవసాయం చేసే రైతులు కూడా చాలా మంది మా దృష్టికి తీసుకొచ్చారు. ఇది ఇది ఒకటి రొయ్యలకు సంబంధించిన వ్యవసాయ రైతులు కానీ, అదేవిధంగా రైస్ మిల్లర్స్ కానీ వీళ్ళందరూ కూడా, ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు అరవై నాలుగు రోజులు ఫ్యాక్టరీలు రన్ కావు. సీజనల్ బిజినెస్ చేసే వాటికి ఒక టైంలో ఆడించేటప్పుడు సీజన్లో ఆడేటప్పుడు ఏమన్నా ఎక్కువ కరెంటు బిల్లు లేనప్పుడు ఏమన్నా మినిమం ఛార్జెస్ ఎక్కువ వచ్చేసి ఇబ్బంది పడుతున్నాయని కొంతమేరకు నా దృష్టి కూడా వచ్చింది. ఇది మీ దగ్గర నుంచి అసోసియేషన్ నుంచి రిప్రజెంటేషన్ వస్తే కనుక తప్పకుండా మీకున్న సమస్యని కాగిత రూపంలో తెలియజేస్తే అది డిపార్ట్మెంట్కి పంపించి ఏ విధంగా చేయగలగాలి. ఎందుకంటే ఈ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ చేయాలన్నా సరే ఎల్టీ చేయాలన్నా ఈఆర్సీ పర్మిషన్ కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే నేను రైస్ మిల్లుకి సంబంధించి వర్కౌట్ చేయలేదు, కానీ ప్రాన్ కల్చర్కి సంబంధించి నేను వెస్ట్ గోదావరి వచ్చినప్పుడు నా దృష్టికి తీసుకొస్తే దాని మీద ఎంతో కొంత వర్క్ చేశాను. తప్పకుండా వాటిని కూడా నా దృష్టికి తీసుకొస్తే కనుక తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇందాక పెద్దలు ఇంకో విషయం కూడా చెప్పుకొచ్చారు. పక్కనున్న తెలంగాణలో కానీ లేకపోతే మిగతా రాష్ట్రాల్లో కానీ చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వం రైస్ కొనుగోలు చేస్తుంది. మన దగ్గర వచ్చేతలకి గత ప్రభుత్వం కానీ ఎక్కువ రైస్ క్వాంటిటీ కొనుగోలు తగ్గించేశారని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం మనం దాదాపు ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువ ఎక్కడ కూడా ఏ రైతు పంట పండినా సరే దాన్ని కొనుగోలు చేయటం కానీ, అదేవిధంగా మళ్ళీ ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేయటం కానీ చాలా పెద్ద ఎత్తున చేయటం జరిగింది. అందరూ కూడా తెలిసిందే. ఎక్కడన్నా ఒకటి అరా బాకీలు రావాలైతే అవి కూడా తొందరలోనే మీ అందరికీ తెలియదు కాదు. గవర్నమెంట్ కొత్తగా ఏర్పడిన గవర్నమెంట్లో రాష్ట్రంలో పరిస్థితి అందరూ తెలుసు కాబట్టి ఎక్కడన్నా ఒకటి అరా ఎక్కడన్నా రావాల్సిన తప్పకుండా చేస్తాం. అందుకనే ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి ఏంటంటే ప్రభుత్వాలు ఏమైనా మారుతా వచ్చినా సరే గత ప్రభుత్వంలో చేసిన అప్పులు మా ప్రభుత్వానికి సంబంధం లేదు, మా ప్రభుత్వంలో చేసిన అప్పులు గత ప్రభుత్వానికి సంబంధం లేదు, ఇట్లాంటి పెట్టుకోకుండా రైతులకు సంబంధించిన మిల్లర్లకు సంబంధించిన బాకీలు కట్టాలనే ఉద్దేశంతో ఇమీడియట్ గా పదహారు వందల యాభై కోట్లు ఉంటే ఇమీడియట్ గా ఇచ్చేసేయమని చెప్పారు. ఎందుకంటే ప్రభుత్వాలు మారినా సరే ప్రజలు ప్రజలకు సంబంధించిన సమస్యలు అయితే అయ్యే ఉంటాయి కాబట్టి ప్రభుత్వం మారినప్పుడల్లా వాళ్ళు ఇబ్బంది పెట్టడం అనేది మనకు మంచి సంస్కృతి, మంచి సాంప్రదాయం కాదని చెప్పి ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయటం జరిగిందనమాట. అదేవిధంగా ఇందాక అన్నారు మన వాళ్ళు పోయినసారి మీ డబ్బులు కోవిడ్లో ఉన్నాయి కూడా పన్ని అని కూడా శ్రీనివాసరావు గారు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగిందనమాట. ఈ ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే ఎనీ రిప్రజెంటేషన్, ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినా సరే ఇమ్మీడియట్ గా మాకు చేతైనంత వరకు మా సహాయం చేయటం ఈ ప్రభుత్వ ధర్మంగా మా చంద్రబాబు నాయుడు గారు చెప్పి అది మాత్రం చూసా తప్పకుండా పాటిస్తామని చెప్పి కూడా సభాముఖం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఏదున్నా సరే రైస్ మిల్లర్కి సంబంధించిన సమస్యలు ఏదున్నా సరే మా వరకు మాకు చేతైనంత వరకు ఏదున్నా సరే తప్పకుండా మా సహాయ సహకారాలు, చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలు, ఈ ప్రభుత్వ సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇవాళ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ అసోసియేషన్ ఉంది ఇక్కడ. ఈ అసోసియేషన్ ఈ చుట్టుపక్కల జిల్లాల్లో కానీ ఎక్కడైనా సరే సేవలు అందిస్తూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళ ఈ అసోసియేషన్ మొత్తం దాదాపు కోటి రూపాయలతోటి మళ్ళీ రిపేర్ చేసుకోవడం కూడా చాలా మంచి శుభ శుభం. అదేవిధంగా ఈ అసోసియేషన్ ఇంకా